జై శ్రీరామ్. నేను మౌనికా సుంకర. మే ఫస్ట్ కల్లా పాకిస్తాన్ సిటిజన్స్ ఎవరైనా భారత్లో ఉంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆర్డర్స్ వచ్చినాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. వీళ్ళకు భారత్ వదిలిపెట్టి వెళ్ళిపోమంటే బాధ అవుతుంది. నెక్స్ట్, ఇక్కడున్న ముస్లిం ఆడవాళ్ళు పాకిస్తాన్లో ఉన్న ముస్లిం మగవాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకున్నారు. వీళ్ళని అక్కడికి పంపిస్తలేమో అని అదొక బాధ అవుతుంది వీళ్ళకు. మరి వీళ్ళకి అక్కడ పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు అటే పోయి అక్కడ సిటిజన్షిప్ తీసుకోవచ్చు కదా, ఇక్కడ సిటిజన్షిప్ ఎందుకు పెట్టుకున్నారు? దీనికి రీజన్ నేను చెప్తాను. నెక్స్ట్, ఆర్టికల్ త్రీ సెవెంటీ ప్రకారంగా ఇదివరకు ఉన్నప్పుడు మోదీ గవర్నమెంట్ తీసేయకముందు ఆర్టికల్ త్రీ సెవెంటీని కశ్మీర్ ముస్లిం మహిళ పాకిస్తాన్ ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకుంటే అతనికి డిఫాల్ట్గా కాశ్మీరీ సిటిజన్షిప్ వచ్చేది. కాశ్మీర్ సిటిజన్షిప్ వచ్చిన తర్వాత కాశ్మీర్ పార్టీ పాస్పోర్ట్ వస్తే దాంతో ఇండియా మొత్తం ట్రావెల్ చేసేటోడు. ఫర్ ఇన్స్టెన్స్, హైదరాబాద్లో ఒక పెళ్ళి, కాశ్మీర్లో ఒక పెళ్ళి, పాకిస్తాన్లో ఒక పెళ్ళి చేసుకుంటారు వీళ్ళు. చేసుకొని కాశ్మీర్, పాకిస్తాన్, హైదరాబాదు ఫ్రీగా తిరుగుతూ ఉంటారు. వీళ్ళకి ఫండింగ్ ఎట్లాగో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ నుంచి దండిగా వస్తూనే ఉంటాయి. అయితే కాశ్మీర్ అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత డిఫాల్ట్గా తనకి కాశ్మీర్ సిటిజన్షిప్ వచ్చినప్పుడు కాశ్మీర్లో ల్యాండ్ కొనుక్కునే ఫెసిలిటీ కూడా వస్తుంది కాబట్టి అక్కడ కూడా ల్యాండ్ కొనుక్కునేవారు. అట్లా ల్యాండ్లు కొనుక్కొని అక్కడ ఉన్న ఇల్లులను రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కాశ్మీర్ పండితులను ఎవరినైతే తన్ని ధర్మేసిండ్రో కాశ్మీర్ ఫైల్స్లో మనం చూసినట్టు వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇల్లును ఆక్యుపై చేసుకొని అక్కడ వాళ్ళు రికార్డ్స్లో కూడా ఇండియన్ సిటిజన్షిప్ తీసుకునేటోళ్ళు, కాశ్మీర్ సిటిజన్షిప్ తీసుకునేటోళ్ళు. ఇట్లా చేస్తూ ఇంత దారుణమైన ఈ పనులతో పాటు ఇంకా మన జేబుల నుంచి వెళ్ళి కూడా ఎట్లా కొల్లగొడుతున్నారని చెప్తా వినండి. ఇప్పుడు ఆల్మోస్ట్ వీళ్ళు కాశ్మీర్ నుంచి వెళ్ళి పాకిస్తాన్కి పెళ్లి చేసుకున్నా కూడా మా ఇండియన్ నేషనల్ ఉంచుకుంటారు, అంటే ఇండియన్ సిటిజన్షిప్ని అట్లనే ఉంచుకుంటారు. ఉంచుకొని వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే ఉజ్వల స్కీమ్ కింద ఫ్రీ సిలిండర్లు తీసుకున్నారు. ఆల్మోస్ట్ ఉజ్వల స్కీమ్ కింద ఫ్రీ సిలిండర్లు తీసుకున్న వాళ్ళలో thirty three thirty two percent ముస్లిం మహిళలు ఉన్నారు. ఫ్రీ రేషన్ కూడా తీసుకుంటున్నారు. కోవిడ్ వచ్చినప్పటి నుంచి వెళ్ళి మోదీ గవర్నమెంట్ భారతదేశంలో ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తారు. అంటే every month five K Gs rice, two K Gs పప్పులు and one K G oil packet. ఇవన్నీ ప్రతి నెల వచ్చినప్పుడు తీసుకొని ఈ కాశ్మీర్లో ఉన్న ఆడవాళ్ళు అండ్ ఎస్పెషల్గా పంజాబ్లో ఉన్న ముస్లిం ఆడవాళ్ళు కూడా వాటన్నిటిని ఆటోలల్లా ట్రక్కులల్లా పెట్టుకొని అటారీ బార్డర్ నుంచి వెళ్ళి పాకిస్తాన్కి తీసుకెళ్ళేటోళ్ళు. అంటే మన రేషన్ మనం ట్యాక్స్ పే చేస్తే గవర్నమెంట్ రేషన్ ఇస్తే ఆ రేషన్ని తీసుకునే ముస్లిం మహిళలు సిలిండర్లు ఇక్కడ వాడుకున్నా కూడా రేషన్ మాత్రం మొత్తం తీసుకొని పాకిస్తాన్కి పంపిస్తున్నారు. అంటే పాకిస్తాన్ వాడికి మనము తిండి పెడుతూ అక్కడి నుంచి వెళ్ళి టెర్రరిస్టులు తయారయ్యి ఈ ముస్లిం మహిళలు అక్కడికి వెళ్ళి పిల్లల్ని అంటే ఆ పిల్లలకు మన రేషన్ పోయి వాళ్ళు అక్కడ టెర్రరిస్టులుగా తయారయ్యి గన్నులు పట్టుకొని వచ్చి ప్యాంట్లు ఇప్పి హిందూ ఆ ముస్లిమా చూసి మన మీద గోళ్ళు లేచి ఇది పరిస్థితి. వీళ్ళకట పాకిస్తాన్ అట ససురాలట, భారత్ మైకా అట. అంటే పాకిస్తాన్ ఏమో అత్తగారిల్లట, భారత్ ఏమో తల్లిగారిల్లట. ఇక మరి మనందరికీ హిందూ మహాసముద్రమా?
చూడండి ఎట్లున్నది వీళ్ళ పరిస్థితి. అందుకే వీళ్ళకు పాకిస్తాన్ పట్ల శత్రుదేశం అనే భావం ఉండదు. ఎంత దారుణమైన విషయం చూడండి. భారతదేశంలో కొందరు అతి తెలివి ఉన్నవాదులు, ఇట్లాంటి మాట్లాడే వాళ్ళు, వోకిస్టులు, కాంగ్రెస్ సెక్యులర్ పార్టీలో ఉన్న సెక్యులర్ పార్టీల వీళ్ళందరితో పాటు ముస్లింలకు కూడా పాకిస్తాన్ శత్రుదేశం కాదు. ఎవరికి శత్రుదేశం అంటే హిందుత్వం గురించి మాట్లాడే వాళ్ళకు. ఇక హిందుత్వం గురించి మాట్లాడకుండా సెక్యులర్గా ఉన్న హిందువులకు కూడా కన్ఫ్యూజన్, వాళ్ళకు కూడా సరే మరి శత్రుదేశం ఎవరికి తెలియదు. మోదీకి ఒక్కడికే శత్రుదేశం కావచ్చు. ఇంకా చాలా దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నాం మనం. ప్లీజ్ ఎకనామిక్ బైకాట్ చేయండి వాళ్ళని. వాళ్ళు పాకిస్తాన్ని శత్రువుగా చూడలేకపోతున్నారు. మన వాళ్ళను వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వచ్చి హిందువులా కాదా అని కన్ఫర్మ్ చేసుకొని చంపేస్తున్నప్పుడు నువ్వు ముస్లిమా కాదా అని కన్ఫర్మ్ చేసుకొని మనకి బిజినెస్ ఇయ్యకు. ఓ రూపాయి పోయినా మంచిదే, హిందూకి ఇవ్వు. జాగో హిందూ జాగో. మీ దగ్గరలో ఎవరైనా కొత్తగా కనిపిస్తున్నా, ఈ మధ్యనే వాళ్ళు ఎక్కడ ఇక్కడిక్కడ కనిపిస్తున్నట్టు మీకు అనిపిస్తే దగ్గరలో ఉన్న పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు పాకిస్తాన్ నేషనలిస్టు దొంగచాటుకి ఇక్కడ ఉంటూ ఉండొచ్చు కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇస్తుండండి. ఇంటర్నల్ ఆర్మీ లాగా పనిచేయండి. ఆర్మీకి మాత్రమే దమ్ము ధైర్యం దేశం కోసం, తెగువ కాదు, మనకు కూడా ఉండాలి. మనం కూడా పెంచుకుందాం. మీ లోపల ఉన్న శివాజీని, మీ లోపల ఉన్న మహారాణా ప్రతాప్ని మేల్కొల్పండి. ఇంటర్నల్ ఆర్మీగా పనిచేయండి. నెక్స్ట్, మహిళలందరినీ నేను ఒక విషయం అడుగు కోరుతున్నా. వాళ్ళు చూడండి వాళ్ళ ధర్మం కోసం ఎట్లా పనిచేస్తున్నారు. అంత స్వేచ్ఛ లేకున్నా కూడా వాళ్ళంతా ఆ ధర్మం కోసం, ఆ మతం కోసం అట్లా తెగించినప్పుడు మనల్ని ఎంతో ఇచ్చింది మన ధర్మం మనకు. కాబట్టి మనం కూడా హిందూ మహిళలందరూ కూడా యాక్టివ్గా ఉండండి. మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో గమనించండి. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళ మీద నిఘా పెట్టండి. గవర్నమెంట్కి సపోర్ట్ చేయండి. మోదీ ఏ యాక్షన్ తీసుకున్నా కూడా దానికి వీ వీళ్ళు చూపిస్తున్న ఇమోషనల్ అంటే మొసలి కన్నీళ్ళు కార్చినప్పుడు వాటిని నమ్మకండి. Stand with Modi, stand with Bharatiya Janata Party, stand with nation, stand with Hindu Dharma. Jai Hind, Jai Bharat.